పదిహేడవ రోజు పారాయణం. అద్భుత పురుషుడికి అంగీసరుడు ఇలా ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలని నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను అంటూ ఆ అద్భుత పురుషుడికి అంగీసరుడు చేసిన ఆత్మజ్ఞాన బోధ. కర్మబంధస్య ముక్తైశ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తదా ద్వంద్వం సంబంధో దేహముచ్యతే. కర్మబంధం, ముక్తి కార్యం, కారణ స్థూలం సూక్ష్మం ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. అత్ర బ్రాహ్మన్ అత్ర బ్రాహ్మం సమాధానం కొన్యో జీవస్యమేవ హి స్వయం రుచ్ఛ సిమాంకోహం బ్రహ్మైవాస్మిన సంశయః. జీవుడంటే వేరెవరూ కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. అంగీరస, నువ్వు చెప్పిన వాక్యాలను అర్థం చేసుకునే జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినై నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంగీకసర, అంతఃకరణానికి తద్వ్యాపారాలకి బుద్ధికి సాక్షి సత్ చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకో. దేహం కుండవలే రూపంగా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరం ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలన అయితే దేహంలోని ఇంద్రియాలన్నీ భాసమానాలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే చికిత్సను పొంది ఏ విధంగా అయితే అయస్కాంతమని ఇతరాల చేత ఆకర్షించబడకుండా ఇనుమును తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి మృద్వాదులను ఐటం చలింపచేస్తున్నదే ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనః ప్రాణాలు భాసమానాలు అవుతున్నాయో అదే జనన మరణరహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్రా జాగ్రత్త స్వప్నాలను వాటి అత్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటేతరమైనట్లే దేహేతరమైన అనబడే ఆత్మచేతనే దేహాదులన్నీ భాసమానాలు అవుతున్నాయి. సమస్తం ఎట్ల ఏర్పడుతూ ఉండి అనూహ్య అగోచర ప్రేమైకాకరమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణ అహంకారాల కంటే విభిన్నమైనది జనితత్వ, అస్తిత్వ, వృద్ధిగతత్వ, పరిణామత్వ, క్షీణత్వ, నాశంకతత్వాలనే షడ్వికారాలు లేనిదియే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేనాహంగా భావించు. ఈ విధంగా త్వం అదే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాద్విధిముఖంగా తచ్చబ్దార్థాన్ని గ్రహించాలి. తత్ శబ్దానికి బ్రహ్మ అని అర్థం. అతద్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధి ముఖేవచ వేదాంతానాం ప్రవృత్తి ద్విచార్య సుభాషితం. అతః శబ్దానికి బ్రహ్మణ్యమైన ప్రపంచమని అర్థం.
వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు, నేత నా ఇది నా ప్లస్ ఇది, ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఒకటొకటిగా ప్రతి దానిని కొట్టి పారివేయడం అంటే ఏ చెయ్యి బ్రహ్మ కాదు, ఆత్మ కాదు, ఈ కాలు ఆత్మ బ్రహ్మ కాదు అనుకుంటూ సర్వావయవేంద్రియ సంపూర్ణ దేహాన్ని కూడా నేతి అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేది బ్రహ్మ అంటే ఆత్మ అని అర్థం. ఇక సాక్షాద్విధి ముఖాత్ అంటే సత్యం జ్ఞానమాంతరం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత, జ్ఞానం, ఆనందాల వల్లనే ఆత్మ నర నరయగలగాలి అని అర్థం. ఆ ఆత్మ సంసారం లక్షణావేష్టితం కాదని, సత్యమని, దృష్టిగోచరం కాదని, చీకటి నెరుగదని, నేదు చీకటికి అవతలిదని పోల్చి చెప్పడానికి వీలులేనట్టటి ఆనందమయమని, సత్వప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో. అబ్బాయి, దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తనదను ప్రవిశ్య ఇత్యాది వ్యాఖ్యల చేత జీవాత్మ రూపాన జగత్ప్రవేశము, ప్రవేశిత జీవులను గుర్తించిన జీవులను గురించిన నియంతృత్వము, కర్మఫల ప్రదత్వము, సర్వజీవ కారణ కర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్ త్వమసి, తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే అనగా నువ్వే పరబ్రహ్మవని అర్థము. ఓ జిజ్ఞాస, అద్వయానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ, ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమే తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేననిత్వం శబ్ద సాధనమే గాని ఇతరం కాదని తేలిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెబుతున్నాను విను. తత్వమసి, తత్ ప్లస్ త్వం ప్లస్ హసి, ఈ వాక్యానికి అర్థం తాదాత్మ్యము అని చెప్పాలి. ఇందులో వాక్కార్థాలైన కించిత్ జ్ఞాత్వ సర్వజ్ఞాత విశిష్టులైన జీవేశ్వరులను పక్కన పెట్టి లక్ష్యార్థలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తదాత్మ్యం సిద్ధిస్తుంది. ముఖ్యార్థ వేదశంక కలిగితే లక్షణావృత్తి ఆశ్రయించాలి. అందులో బాగా లక్షణ అనే దాని వలన ఇది సాధించబడుతూ ఉంటుంది. ఉదాహరణకి సోయం దేవదత్త ఆత్మ సంపన్న అహం బ్రహ్మస్మి అనే వ్యాకార్థ బోధ స్థిరపడే వరకు కూడా శమదమాది సాధన సంపత్తితో శ్రవణమన నాదికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తాదాత్మ్య బోధ స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటం దానికదే పుటుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమై స్థాయిని చేరతాం. దానినే ముక్తి, మోక్షం అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనే కానీ లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాసపరులై జ్ఞానులై కర్మబంధాల్ని త్రెంచుకొని ముక్తులు అవుతారు. నాయన, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తిని ఇచ్చేవి ఫల పరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. పదిహేడవ అధ్యాయము సమాప్తము.